ఇదిగో మరొక భక్తుడు పొలాలను, ఆస్తిని, బంగారాన్ని ఆశించి గాడిద మీద ఎక్కి ఇశ్రాయేలు జనాంగాన్ని శపించడానికి వెళుతూ ఉన్నాడంట. ఎవరతను? ఎవరికైనా గుర్తుందండి? bilamu. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరిని శపించడానికంట? ఇశ్రాయేలు జనాంగమును. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పటికి ఇశ్రాయేలు జనాంగం ఎంతమంది అంటే ఇంచుమించుగా 30 లక్షల మంది జనాంగం. ఎంతమంది అండి? 30 లక్షల మంది జనాంగాన్ని ఒకే ఒక్కడు గాడిద మీద ఎక్కి బయలుదేరి వస్తూ ఉన్నాడు. ఆ జనాంగాన్ని శపించడానికి, దీవించబడిన వారిని శపించడానికి, ఆశీర్వదించబడిన వారిని శపించడానికి, దేవుని అభిషేకం చేత నింపబడిన వారిని, దేవుని హస్తముతో నడిపించబడుతున్న వారిని శపించడానికి గాడిద మీద బయలుదేరి వస్తూ ఉన్నాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలా వస్తూ ఉండగా మధ్యలో ఒక దూత కత్తి చేత పట్టుకుని ఆ మధ్యలో నిలబడినప్పుడు గాడిద చూచింది కానీ bilamu మాత్రము చూడలేకపోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకని? అతని కళ్ళు డబ్బు చేత, ధనము చేత, ఏమండి, మోసము చేత, లోకాశ చేత నింపబడిపోయాయి గనుకనే అతడు దేవదూతను ప్రత్యక్షంగా చూడలేకపోతూ ఉన్నాడు. చూసారా? ఏ స్వార్థము లేదు, ఏ మోసము లేదు, ఎంతో నమ్మకంగా పనిచేస్తున్న గాడిదకు మాత్రమే దేవదూత కనబడుతూ ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ గాడిద నుంచి, bilamu నుంచి కూడా ఒక అద్భుతమైన పాఠాన్ని దేవుడు మనకి నేర్పిస్తూ ఉన్నాడు కదండి. కాబట్టి చూడండి, ఆ యొక్క ఎంతగానో అమ్ముడు పోయి దేవుని బిడ్డలనే సాక్షాత్తు శపించడానికి బయలుదేరి వస్తున్న దేవదూత నిరోధించింది, బుద్ధి చెప్పింది. ఆ శపించడానికి వస్తున్నటువంటి నోటిని దేవుడు ఎలా మార్చేశాడంట? ఆశీర్వాదకరంగా మార్చేశాడంట. చూసారండి, ఆ యొక్క bilamu దేవుని యొక్క ప్రజలను శపించకుండా దేవుడు తన నోటిని విప్పివేశాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. డబ్బుకు అమ్ముడైపోయాడు కానీ దేవుడు తన మనసును మార్చివేశాడు, తన నోటిని కూడా దేవుడు మార్చివేశాడండి. మరొక సందర్భాన్ని కానీ మనం చూసినట్లయితే గనక, ఇదిగో మరి ఎంతో జయోత్సాహముతో, విజయముతో, ఇదిగో మరి జెండాలు ఊపుకుంటూ సైనికులందరూ కూడా ఊరేగింపుగా వచ్చేస్తూ ఉన్నారంట. ఎక్కడి నుంచి? యెరికో పట్టణంలో నుండి, యెరికో ప్రాంతంలో నుండి, యెరికో పట్టణం మీద జయాన్ని పొందుకుని, విజయాన్ని పొందుకుని, ఆ యెరికో పట్టణాన్ని సమూల ధ్వంసము చేసి దేవుడు చెప్పిన మాట ప్రకారంగా విజయముతో తిరిగి వస్తూ ఉండగా అందరూ సైనికులు బయటకు వచ్చేసారు. కానీ లాస్ట్ లో, చివరిలో ఒక సైనికుడు ఏం చేస్తున్నాడంట? పాటలు పాడుకుంటూ ఒక్కడే వస్తూ ఉన్నాడు. వస్తూ ఉండగా అతడు ఎక్కడ పడిపోయాడు తెలుసా? అదే యెరికో పట్టణంలో అతని దృష్టి బంగారం మీద, వెండి మీద, ప్రశస్తమైన వస్త్రాల మీద వెళ్ళిపోయిందంట. చూసారండి, ఒక బంగారపు కమ్మిని తీసుకున్నాడు, కొంత వెండిని తీసుకున్నాడు, ఇదిగో మరి 2 సేనారు వస్త్రాలు కూడా తీసుకుని తెచ్చుకుని ఎక్కడ దాచుకున్నాడంట?
తన గుడారములో దాచుకుని దాని మీద చక్కని పరిపేసి రోజు కూడా పరుపు మీద పడుకుంటూ ఉన్నాడు ఆకాను. తర్వాత ఏమైందండి? తర్వాత ఏమైంది? దొంగ దొరికిపోయాడు కదా. దేవుని నామానికి స్తోత్రం కలిగను కాక. ఎలా దొరికాడో తెలుసా? ఎవరు కూడా పట్టుకోలేకపోయారు. పోలీసుల వల్ల కూడా కాలేదు, సైనికుల వల్ల కూడా కాలేదు, యెహోషువ వల్ల కూడా కాలేదు. మరి ఎవరు పట్టుకున్నారు దొంగని? దేవుడే పట్టుకున్నాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదిగో నీ సైన్యంలో ఒక వ్యక్తి ఆ యొక్క యెరికో పట్టణంలో ఏదైతే నేను ముట్టవద్దని చెప్పానో ఆ యొక్క ప్రాంతంలో నుంచి కాస్త వెండిని, కాస్త బంగారాన్ని, కొన్ని సేనారు వస్త్రాలు దొంగిలించి ఎక్కడో దాచుకున్నాడు. ముందు ఆ వ్యక్తిని మీరు విచారించండి అని యెహోషువకు పని అప్పగించినప్పుడు, యెహోషువ దేవుడు చెప్పిన ప్రకారంగా చేసినప్పుడు ఎవరు బయలుపడ్డారంట? ఈ ఆకాన్ అనే వ్యక్తి. ఈ ఆకాన్ అనే వ్యక్తి పట్టుబడ్డాడు. వెంటనే ఆ శేషమును తొలగించేంత వరకు కూడా ఇశ్రాయేలు జనాంగానికి దేవుడు ఏమి ఇవ్వలేదంట? విజయాన్ని ఇవ్వలేదండి. అప్పటి వరకు కూడా వారు అపజయాల బాటలో నడుస్తూ ఉన్నారు. ఇదిగో కొంతమంది ఆల్రెడీ చనిపోయి ఉన్నారు. ఏ యుద్ధము చేసినా యుద్ధంలో ఏం రావట్లేదంటే వారికి జయం మాత్రం రావట్లేదండి. ఎప్పుడైతే ఆకానును అనే వ్యక్తిని, అనే సైనికుని యెహోషువ పట్టుకుని అశాసమును నిర్మూలించిన తర్వాతే ఇశ్రాయేలు జనాంగానికి దేవుని హస్తము మరలా తోడయ్యిందంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే చూడండి, ఆకాను ఏమమ్మేసుకున్నాడంట? తన నమ్మకత్వాన్ని, నిజాయితీని, తన భక్తిని, దేవుని మాటను సైతం ఏం చేశాడంట? అమ్మేస్తాడండి. ఆకానుకి తెలియదా? యెరికో పట్టణంలో ఏది కూడా ముట్టుకోవద్దని ఆకానుకి తెలియదండి. తెలిసినప్పటికీ కూడా దేవుని ఆజ్ఞను మీరి దేవుని మాట ప్రకారంగా చేయకుండా ఇదిగో మరి లోకాశల్లోను శరీరాశల్లోను పాపంలో పడిపోయి తన భక్తిని, నిజాయితీని, విశ్వాసాన్ని, ఇదిగో మరి ఎంతో మరి శూరుడతడు, వీరుడతడు అయినప్పటికీ కూడా పాపంలో పడిపోయాడు కనుకనే అతనితో పాటుగా అతని భార్య, అతని పిల్లలు, అతని సంపద, అతని సమస్తాన్ని కూడా ఇశ్రాయేలు జనాంగం ఏం చేశారంట? రాళ్లతో కొట్టి చంపినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్న కారణం ఏంటంటే, ఈ యొక్క ఆకాన్ అనే భక్తుడు పడిపోయాడు, నమ్మకత్వంలో పడిపోయాడు, విశ్వాసంలో పడిపోయాడు, నిజాయితీలో పడిపోయాడు కనుకనే. దేవునికి స్తోత్రం కలుగును గాక.